జగన్ లేకపోయేసరికి ఉన్న పదహైదు వేలు పోయింది ఇస్తా ఉన్న పదహైదు వేలు పోయింది అమ్మఒడి అని పేరు మార్చి దానికి తల్లికి అని చెప్పి పేరు పెట్టారు తల్లికి వందనం అని పేరు పెట్టినారు ఆ తల్లికి శతకోపం పెడతా ఉన్నారు అని ప్రతి తల్లి ఈరోజు అడుగుతూ ఉంది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని చెప్పి ఏకంగా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఎంతమంది పిల్లలు పిల్లలు అనేది పోయి తల్లులు వచ్చేస్తుంది అక్కడ కూడా మళ్ళీ మోసం పోనీ అదన్నా కానీ మళ్ళీ ఇస్తారంటే అది లేదు రాష్ట్రంలో నలభై మూడు లక్షల మంది తల్లులకు వైఎస్ఆర్సిపి ఇస్తే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు మేలు జరుగుతా ఉంది ఈరోజు ఏముంది కనుక్కునే దానికి డేటా కనుక్కునే డేటా డేటా అంటారు ఏముంది ఆ డేటా స్కూల్ తెరిచినాయి ఆ స్కూల్లో ఎంతమంది చదువుతా ఉన్నారో గ్రామ సచివాలయంలో పది మంది పిల్లలు అక్కడే ఉండరు ప్రతి గ్రామ ప్రతి రెండు వేల జనాభాకు గ్రామ సచివాలయం ఉంది ఎంతమంది స్కూళ్ళల్లో అడ్మిషన్లు పొందినారు ఎంతమంది స్కూళ్ళలో చదువుతున్నారనే తెలీదా తెలియదా డేటా డేటా నెండు ఎన్రోల్ డేటా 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 రెండు నెలలు అయిపోయింది ఇంకెను రోజులు డేటా నలభై మూడు లక్షల మంది తల్లు ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఇది డేటా ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదహైదు వేలు అయింది నేను డేటా నువ్వు వేయాల్సింది